ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాము. ఇది kismath poor. ఇక్కడ విశాలమైన ప్లేస్ ఉంది. మరి ఇక్కడ పిల్లలకు ఉచితంగా karra samu నేర్పిస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఆర్గనైజర్స్. మరి మనమందరం కూడా నేర్చుకోవాలి, ఇలాంటి అవకాశము ఉపయోగించుకోవాలి. అయితే ఈ పిల్లలు ఎందుకు నేర్చుకుంటున్నారు, ఎలా నేర్చుకుంటారు, దీనివల్ల ఎలాంటి లాభం మనం తెలుసుకుందాము. సో ఇక్కడ సీనియర్ గ్రూప్ ఉంది, మాస్టర్ రాలేదు ఇవాళ. సో వీళ్ళు ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. సో ఆడపిల్లలు కూడా పులి పిల్లలు కావాలి అని అనడం కాదు, వాళ్ళకి మీరు karra samu, కరాటే, కుంకు లాంటివి నేర్పిస్తే వాళ్ళు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఒంటరిగా ఉన్న వాళ్ళను, వాళ్ళకు వచ్చిన ఇబ్బందులను వాళ్ళు ఎదుర్కోగలరు. ఎవరైనా ఏ అపకారం చేయాలనుకున్నా వాళ్ళు ఎదిరించి మరి బయట పడగలరు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వగలరు, మిమ్మల్ని రక్షించగలరు, చుట్టుపక్కల వాళ్ళని అంటే వాళ్ళ హస్బెండ్ కానీ పిల్లల్ని కూడా రక్షించుకోగలుగుతారు రేపు ఫ్యూచర్లో వీళ్ళు. సో పెద్దగా అయినాక నేర్వడం చాలా కష్టం అండి ఇది. ఎందుకంటే పెద్దగా అయిన తర్వాత ఆ టైం ఉండదు, అంత నేర్చుకోవాలనే తపన ఉండదు. మాకు అన్నీ తెలుసు అనే భావం పెరుగుతుంది. టైం ఒకటే కాదు, మరి చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళ కూడా మన ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇక అయిపోయిందిలే ఇప్పుడేం నేర్చుకుంటాం అనే ఫీలింగ్కి వెళ్ళిపోతాము, సమస్యల వలయంలో ఇరుక్కుపోతాం. సో కాబట్టి తప్పకుండా మీ పిల్లలకు నేర్పించండి. సో ఇలా పడుకోబెట్టారు. అంటే పడుకోవడం అంటే వంగి ఇది కోబ్రా ఆసనం చేస్తున్నట్టుగా పోజు పెడతారు. kismath poor గవర్నమెంట్ స్కూల్లో వేసవి సెలవుల సందర్భంగా ఫార్టీ ఫైవ్ డేస్ ఇక్కడ కర్రసాములో శిక్షణ ఇస్తున్నారు ఇక్కడ ఆర్గనైజర్స్. మరి పిల్లలందరూ వచ్చి ఇక్కడ నేర్చుకోగలరు. RSS వాళ్ళు ఇక్కడ నిర్వహిస్తున్నారు. వాళ్లకు పైపులు కూడా ఫ్రీగా కొనిచ్చారు. మరి వీళ్ళందరూ కూడా రేపు తమ జీవితంలో ఎదురయ్యే దెబ్బలను, అంటే ఎవరైనా వీళ్ళని అత్యాచారం చేయబోయినా, అన్యాయం చేసినా, వీళ్ళను అన్యాయంగా కొట్టినా వీళ్ళు ఎదిరించగలరు. karra samu ఉంటే ధైర్యం ఉంటుంది. నేను ఇక్కడ తిప్పుతున్నాను చూడండి ఎలా తిప్పుతున్నాను. సో అలా ప్రాక్టీస్ చేస్తున్నా నేను కూడా, నాకు కూడా ఇవన్నీ నేర్చుకున్నాను. అయితే మళ్ళీ కూడా వాళ్ళతో పాటు కొంత ప్రాక్టీస్ చేశాను. సో ఫ్రెండ్స్, మరి మనమందరం కూడా కర్ర బాగా తిప్పి పది మందిని కాదు ఇరవై మందిని అయినా ఎదిరించి కొట్టగలగాలి. మొన్ననే చూసాం మనం వీరరాఘవరెడ్డిని అన్యాయంగా కొట్టబోయారు. మరి మరి ఆయనకు కానీ వాళ్ళ గ్రూప్లో బలమైన వాళ్ళు ఉండి ఆపగలిగారు. అక్కడ కూడా కొందరు స్థానికులు రావడం వల్ల తప్పించుకున్నారు. సో ఇక్కడ చూసారు కదా, ఇలా ఇది రౌండ్ తిప్పడం, కర్రను అది చక్రంలాగా తిప్పాలన్నమాట ఇలా. సో ఫాస్ట్గా తిప్పవచ్చు ఇది. ఇలా అందరూ మరి karra samu నేర్చుకోండి. దీనివల్ల మనము చాలా సమస్యలను ఎదిరించగలం. పొలాల దగ్గర కానీ ప్లాట్ల దగ్గర ఎక్కడైనా ఒక్కోసారి ఉన్నట్టుండి అవతల వాళ్ళు దాడి చేస్తారు. ముందే మీకు karra samu వచ్చి అంటే మీతో స్నేహం చేస్తారు, మీతో దాడి చేయాలని చూడరు. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ మీరు నేర్చుకొని ఉండాలి. ముఖ్యంగా ఆడపిల్లలు అయితే ఒక్కోసారి భర్త భయంకరంగా టార్చర్ చేస్తే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ధైర్యం సరిపోవడం లేదు. అయితే భర్త మరి టార్చర్ చేయడం, బాగా కొట్టడం, డబ్బులు పడేయడం, వేస్ట్ చేయడం, పనికి వెళ్ళకపోకుండా తాగి తందాన ఆడడం, ఆ తర్వాత విసిరి కొట్టడం, ఫోన్ లాంటి పలగొడితే మళ్ళీ టార్చర్ చేసిన అమ్మాయి వెళ్ళి కనీసం పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ అలా ఇస్తే ఇతను మళ్ళీ ఇరవై నాలుగు గంటలు పోలీసుల దగ్గర ఉండరు, మళ్ళీ భయంకరం కొడితే చంపేస్తే అనే భయం వీళ్ళకు ఉంటుంది. మరి ఇలాంటి భయాలు మనకు ఉండకూడదంటే ఖచ్చితంగా ఆడపిల్లలకు నేర్పి తీరాలి. కనీసం పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి ధైర్యం రాకపోతే ఇంకా మనకు న్యాయం ఎలా అందుతుంది చెప్పండి? పోనీ విడాకులు ఇద్దామన్నంత టార్చర్ చేస్తారు కొంతమంది భయంకరంగా. అలాంటి హస్బెండ్ కూడా వదులుకుందామంటే కనీసం వాడు విడాకులు ఇస్తే కూడా వాళ్ళు బతకనియరు. మళ్ళీ కత్తితో వచ్చి ఒక ఆమె అంటుంది, నిన్ను పొడవాలా నీ బాబుని పొడవాలా అని చెప్తారట. అంటే ఇలా కొంతమంది టార్చర్ చేసే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి కనీసం విడిపోదామన్నా మళ్ళీ వచ్చి అటాక్ చేస్తాడేమో, చంపుతాడేమో, కొడతాడేమో అన్న భయం కలిగిస్తున్నారు వాళ్ళు. కాబట్టి మీరు ఖచ్చితంగా అందరూ మంచి వాళ్ళందరూ, ముఖ్యంగా సొసైటీలో మంచి వాళ్ళు అయినంత మాత్రాన సరిపోదు. మీరు ఎంత మంచి వాళ్ళైనా మిమ్మల్ని మింగడానికి చూస్తూ ఉంటారు దుర్మార్గులు. కాబట్టి దుర్మార్గులను అంతం చేయడము కానీ వాళ్ళ దుర్మార్గానికి శిక్ష పడేటట్టు మీరు చేయాలంటే మీకు ఫైట్ వచ్చి తీరాలి. అట్లాగే మానసిక శాస్ బలం కోసం మీరు భగవద్గీత చదివి తీరాలి. అందులో మీరు ఇప్పుడున్న భగవద్గీతలో జీవిశాస్త్రి భగవద్గీత అద్భుతంగా ఉంది. అద్భుతం అంటే అద్భుతం, చాలా వివరంగా చాలా చాలా బాగా రాశారు. ఆ బుక్ వల్ల నేను భగవద్గీతకి ఇప్పుడు దాసం అయిపోయాను. ఎక్కడికి వెళ్ళినా భగవద్గీత వెంకటరెడ్డి అని చెప్పుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, thank you. చూస్తూ ఉండండి. self defence అందరూ నేర్చుకుని తీరాలి, లేకపోతే భయంకరమైన శిక్షలు అనుభవిస్తాము. చూడండి, మోడీ గారు కూడా భారతదేశాన్ని self defence ఇందులో బాగా పెంచారు. డిఫెన్స్ అనే రంగానికి చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ కానీ, ఆకాష్ కానీ, ఇంకా తేజ మిసైల్స్ లాంటివి మరి అన్నీ సమకూర్చుకొని ఇప్పుడు మనం పాకిస్తాన్ మీదకి అటాక్ చేయగలుగుతున్నాం. మళ్ళీ ప్రపంచ దేశాల అన్ని యొక్క సహకారం కూడా మనం తీసుకోగలుగుతున్నాం. ఇలాంటి వ్యూహం ప్రతి వ్యక్తికి ఉండాలి. వ్యక్తులు కూడా ఒకసారి బలవంతంగా వీళ్ళపైన దాడికి గురవుతారు. మీరు మీరు కొట్లాడాలని మీరు లేకున్నా అవతల వాళ్ళు సడన్గా అటాక్ చేస్తూ ఉంటారు. సో ప్రతి క్షణం మీరు భయ భయంతో ఎప్పుడు ఏ గొడవ అవుతుందేమో అనే భయంతో మీరు రాత్రులు నిద్రలు పోని స్థితి ఏర్పడుతుంది. సో ఒకరికి ఒకరు అందరూ karra samu నేర్వండి. కుంఫు కానీ టైకాండో కానీ ఫైట్స్ బాగా రావాలి. వేళ్ళు కూడా చాకుల్లాగా అయిపోతాయి. వేళ్ళ మీద ఎక్సర్సైజులు చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఈ ఈ దుర్మార్గులు పెద్దగా బలమైన వాళ్ళు కాదు, కానీ దొంగ దెబ్బ తీస్తూ ఉంటారు. మన వీక్నెస్ చూస్తారు వాళ్ళు. మీరు ఈ కరాటే రాదు, కుంఫు రాదు అన్నప్పుడు మీరు భయంగా వాడికి కనబడితే వాడు మీ ఆస్తులు కానీ అమ్మాయిలు కానీ కబ్జా చేస్తూ ఉంటారు, డబ్బులు కానీ ఎత్తుకెళ్తూ ఉంటారు, మిమ్మల్ని ఎక్కడో అక్కడ పొలాల దగ్గర కానీ ఎక్కడైనా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు నిలదొక్కుకోవాలంటే భగవద్గీతను చదవండి, ఇవన్నీ నేర్వండి. సో మన వీడియో ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు చాలా తెలివైన వాళ్ళు. మిమ్మల్ని ఇంకా ఆర్థికంగా కూడా బాగా డబ్బు సంపాదించే జ్ఞానం నేను ఇవ్వాలనుకుంటున్న కామెంట్లో మీరు పెట్టండి. Thank you very much.